అందరికీ నమస్కారము. క్యాలీఫ్లవరు హాఫ్ కేజీ, పావు కేజీ ఆలు ఇలా టమాటా పేస్ట్ చేసి మసాలా కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ఈ ఆలును కొంచెం సాల్ట్ వేయాలి. చెక్కు తీసిన ఆలు ముక్కలు కట్ చేసి పసుపు వేసి మెత్తగా ఉడకకుండా పలుకుగా ఉడకనియాలి. ఆయిల్లో ఒక 2 లవంగాలు, ఒక ఇలాచి, పట్టా, సాజీరా, జీలకర్ర ఒక స్పూను, ఆవాలు వేసి ఇంకా తర్వాత మనం వేగిన తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ 2 వేసుకోవాలి, ఒక 100 గ్రాములకు పైనే వేసుకోవాలి. ఉల్లిపాయ చిన్న కట్ చేసుకోవాలి, మంచిగా వేగనిచ్చేయాలి. ఇలా ఎల్లిపాయలు, అల్లము మక్క ముక్క దంచి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక 4 పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు ఇవి వేగిన తర్వాత ఇందులో కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసుకోవాలి. ఎప్పుడైనా కొన్ని కర్రీస్లలో తాలింపులో చాలా వరకు సాల్ట్ వేస్తే టేస్ట్ కొంచెం మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా ఉల్లిపాయ వేగిన తర్వాత మనం టమాటా పేస్ట్ పోసేయాలి. టమాటా పేస్ట్ని అయితే ఆయిల్ తేలే వరకు ఉడకనిచ్చేయాలి, కొంచెం వాటర్ వేసి అయినా. ఇది హాఫ్ కేజీ క్యాలీఫ్లవరు. ఇది వేడి నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వేసి తీసి ఎమ్మటే ఈ టమాటా పేస్ట్లో వేసి ఉడకనియాలి. ఆలు కూడా వేసేయాలి ఉడకబెట్టింది. అది ఇది కలిపి టమాటా పేస్ట్లో ఉడికిన తర్వాత కొంచెము కొంచెం ఎండు కారము, ఈ కారం పొడి, కొంచెం గరం మసాలా చెంచాడు, ఇది జీలకర్ర పొడి, వేయించి చేసిన జీలకర్ర పొడి, ఈ మూడు వేసేసి మంచిగా మళ్ళీ ఉడకనిచ్చేయాలి 2 నిమిషాలు. ఇప్పుడు ఒక 100 గ్రాములు పెరుగు తీసుకొని గడ్డలు లేకుండా చిలుకాలి. చిలికిన తర్వాత మనము పెరుగు వేసేయాలి. పెరుగు వేసేసి కొంచెం సేపు ఉడకనియాలి. సాల్ట్ చూసుకుంటూ వేసుకోవాలి, ఒకేసారి వేయకూడదు. మనము అప్పుడప్పుడు అవసరాన్ని బట్టి టేస్ట్ కోసం వేస్తున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. వేసి కలిపిన తర్వాత ధనియా పొడి, కొత్తిమీర వేసేసుకుంటే చాలా టేస్టీ.